నాకు అదే పని అయిపోయింది.
నాయకులు, జనహృదయ నేత, ప్రజల కోసమే పాటుపడే నాయకత్వ లక్షణాలు ఉన్నటువంటి మా ప్రియతమ నాయకులు మరి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి దురాఘాతాన్ని ఎండగడుతూ మరి ఏ రకంగా మా అధ్యక్షులు ప్రభుత్వ పరంగా ఉండాలి ప్రైవేట్ కాలేజీలని ఏ ఉద్దేశంతో అయితే ఆయన నాంది పలికారో దానికి అధికారం మారుతానే విరుద్ధంగా తిరోధకాలిస్తూ పది కాలేజీలని ప్రైవేట్ పరం చేయడానికి సన్నిహితమైనటువంటి గవర్నమెంట్ నిరసిస్తూ ఆయన ఈరోజు ప్రజల్లోకి ముందుకెళ్ళడం జరిగింది. ప్రజల్లో మా స్వచ్ఛందంగా దీని మీద తీర్పు అడగడం జరిగింది. ఈరోజు ఇంచుమించు ప్రతి మరి ప్రతి ఇక్కడ నుంచి కూడా తీసుకున్నప్పుడు టోటల్గా అందరూ వాలంటరీగా మరి సంతకాల సేకరణ చేస్తూ కృతజ్ఞతగా ప్రభుత్వ పరంగానే ఉండాలి తప్ప వేరే ఆలోచన ఉండకూడదు, నిమిషానికి మారుతానే వేరే ఆలోచనతో ముందుకెళ్ళడం కరెక్ట్ కాదని చెప్పి ఈరోజు గూడూరు కాన్స్టిట్యున్సీలో దిగ్విజయంగా బాధ్యతగా పర్ఫెక్ట్గా మరి ఈరోజు సంతకాల సేకరణ ఇంచుమించు డెబ్బై వేల సంతకరణ కంప్లీట్ చేసి త్రికరణ శుద్ధి మాకుంది అని నిరూపించి రాష్ట్రానికి మంచి పేరు తెచ్చిన మా పార్టీ శ్రేణులందరికీ కూడా, కార్యకర్తల నుంచి నాయకులు అందరికి కూడా బాధ్యతగా త్రికరణ శుద్ధితో మరి ఈరోజు డెబ్బై వేలు పైన బాధ్యతగా మరి ఈరోజు ప్రభుత్వం ద్వారా తెలియజేస్తూ, ప్రభుత్వానికి తెలియజేస్తూ మీరు చేస్తున్నటువంటి దురాతకం కరెక్ట్ కాదని చెప్పి గవర్నర్ ద్వారా మరి తెలియజేయడానికి ముందుకు వచ్చిన ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఇదే వాతావరణంలో ప్రతి విషయం కూడా గవర్నమెంట్ ప్రజా వ్యతిరేకమైన ఆలోచనలు పెట్టుకుంటే ఈ విధమైనటువంటి పోరాటంతో ముందుకెళ్తామని ఈరోజు ఈ పిలుపు మేరకు అందుబాటులో ఉన్న మరి ప్రతి కార్యకర్త, నాయకులు అందరూ కూడా బాధ్యత కలిగిన ప్రతి ఒక్కరు, మహిళలు కావచ్చు, మా యువత కావచ్చు, మరి బాధ్యత కలిగిన అందరికి కూడా సభముఖంగా ఈ సందర్భంగా ప్రత్యేకమైన ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటూ ఇది దిగ్విజయంగా జరిగినందుకు ఈ కార్యక్రమం ప్రతి ఒక్క పార్టీలో ఉన్నటువంటి ప్రతి బాధ్యత కలిగినటువంటి ప్రతి బాధ్యత తీసుకున్నటువంటి పౌరులందరికీ కూడా, మా నాయకులందరికీ కూడా మరి సంతోషంగా వాళ్ళ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ విరమించుకుంటున్నాం.
పైకి పెట్టి తీయవా అబ్బా నాయన, తీయగలిగినంత వరకు.
ఇంకా వెనకరండి, నువ్వు వెనకరా అన్నా, వెనక్కి వచ్చేయండి బాగా. నువ్వు వెనకరా నా వెనకరా ఒకరు ఇంకా రండి.
అయిపోయింది.
ఓ శివ వెనకరా. జెండా లేదా? ఉండు ఉండు ఒక్క నిమిషం. అన్నా ఎవరో ఒకరులేనా, ఎవరైతే ఏమున్నదా, మీరందరూ అన్నా మీ మీ అందరూ భాగస్వామ్యంతోనే అన్న ఈ కార్యక్రమం జరుగుతున్నదా? సార్ ఒక్కరో కిందకి దించి పైకి అయిపోయింది చాలు. ఓకే.